ఇది ఒక మర్చిపోయిన చాలామందికి తెలియని హనుమంతుని కథ. గంధమాదన పర్వతాన్ని నలుగురు దివ్య రక్షకులు ఎలా నిలిపారు అనే కథ. ఇది రామాయణంలో చిన్నగా ప్రస్తావన వచ్చినప్పటికీ దీని వెనుక ఉన్న విశేషాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇది ప్రత్యేకంగా హనుమంతుని శక్తి, దివ్య జ్ఞానం మరియు ఋషుల ఆదేశానికి విధేయతను వివరించే కథ. సో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. రామాయణ యుద్ధంలో లక్ష్మణుడు మేఘనాథుడి శక్తితో తీవ్రమైన గాయాల పాలయ్యాడు. ఆయన్ని రక్షించడానికి విభీషణుడు చెప్పిన సూచన మేరకు హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవని అనే ఔషధాన్ని తేవలసి వచ్చింది. హనుమంతుడు ఆకాశ మార్గంలో హిమాలయాలకు వెళ్ళాడు. అతను గంధమాదన పర్వతాన్ని అయితే చేరుకున్నాడు. కానీ సమస్య ఏమిటి అంటే ఆ పర్వతంపై ఉన్న ఔషధాలు ఎన్నో ఉన్నాయి. హనుమంతుడు ఏది సంజీవని అన్నదాన్ని గుర్తించలేకపోయాడు. అప్పుడు అతను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాడు, మొత్తం పర్వతాన్ని లేపి తీసుకొని వెళ్ళడం. ఇక్కడే కథలో అసలైన రహస్యం మొదలవుతుంది. గంధమాదన రహస్యం ఏమిటి అంటే, హనుమంతుడు గంధమాదన పర్వతాన్ని లేపేందుకు ప్రయత్నించిన సమయంలో ఆ పర్వతాన్ని రక్షిస్తూ ఉన్న నలుగురు దివ్య దేవతలు అక్కడికి వచ్చారు. వీరు ప్రకృతి పరిరక్షకులు మరియు ఆయుర్వేద ఔషధ సిద్ధులుగా ప్రసిద్ధి చెందినవారు. ఆ నలుగురు దేవతలు ఎవరు అంటే, కృశశిల ఔషధ మొక్కల పరిరక్షకుడు, రెండవది ధూమ్రతేజ గంధమాదన శక్తుల బాధ్యుడు, మూడవది వృక్షపాల వృక్ష జీవితం కాపాడేవాడు, నాలుగవది పారిజాత దివ్య పుష్పాల ఆధ్యాత్మిక స్వామి. అయితే వీళ్ళ గురించి తెలుసుకొని హనుమంతుడు గంభీరంగా వారిని ఆశీర్వాదంతో నమస్కరించాడు. అప్పుడు కృశశిల ఇలా అన్నాడు, ఓ వాయుపుత్ర, ఈ పర్వతాన్ని మేము ఎంతో కాలంగా రక్షిస్తున్నాం. ఇది భూమికి ఆమూలగానే అనుసంధానమై ఉంది. దీనిని పూర్వపు ఋషులు సిద్ధులుగా నిలిపారు అని అన్నారు. అప్పుడు హనుమంతుడు, ఓ మహాశక్తులారా, లక్ష్మణుని ప్రాణాలు ముప్పులో ఉన్నాయి. సంజీవని లేకపోతే ఈ యుద్ధం ధర్మ పరాజయమవుతుంది అని హనుమంతుడు అన్నాడు. అప్పుడు ధూమ్రతేజ ఇలా చెప్పాడు, నీ సత్యవ్రతం, నీ భక్తి నన్ను స్పర్శించింది. కానీ ఏ ఔషధం సంజీవని అన్నదాన్ని గమనించలేవు. కాబట్టి మేము నీ ప్రయత్నాన్ని అర్థం చేసుకున్నాం. కానీ ఒక నిబంధనతో మేము నీవు ఈ పర్వతాన్ని తీసుకొని పోవచ్చును, కానీ ఒక నిబంధన అని అన్నాడు. నిబంధన ఏమిటి అని హనుమంతుడు అడగగా, ఒకసారి తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత హనుమంతుడు ఆ పర్వతాన్ని తిరిగి అదే స్థలంలో పెట్టాలి. దీంతో హనుమంతుడికి ఒక దివ్య శక్తి ప్రసాదం లభించింది, శిలా ప్రేరణా శక్తి. దీని ద్వారా అతను గంధమాదన పర్వతాన్ని ఒత్తుగా వడిసిపట్టి ఆకాశ మార్గంలో లేచిపోయాడు. ఈ కథలోని అసలైన సందేశం ఏంటి అంటే, హనుమంతుడు శక్తివంతుడు అయినా కూడా ధర్మాన్ని ఉల్లంఘించలేదు. ప్రకృతి పరిరక్షకులతో మాట్లాడి అనుమతితో మాత్రమే పర్వతాన్ని తీసుకొని వెళ్ళాడు. సంజీవని ఔషధం ద్వారా లక్ష్మణుని ప్రాణాలను రక్షించాడు.
ఈ ఘట్టం వాల్మీకి రామాయణంలో చిన్నగా ప్రస్తావించబడింది. కానీ పౌరాణిక గ్రంథాలు అయిన బృహద్ది శంఖ సాహిత్యాలు, అనంత రామాయణం మరియు కొన్ని ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో దీని విస్తృత వివరాలు ఉన్నాయి. ఈ కథ మనకు చెప్తుంది, శక్తి ఉన్నప్పటికీ మనం శాస్త్రం, ధర్మం మరియు ప్రకృతి నియమాలకు విధేయంగా ఉండాలి అని. హనుమంతుడు ఆ దేవతలను గౌరవించి నిబంధనను పాటించి లక్ష్మణుని రక్షించడమే కాదు, ప్రకృతికి కూడా అపార గౌరవం చూపాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆల్లో పెట్టుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.